జై గురుదత్త. ఇది అమృతధార అని ఇంట్లో తయారు చేసుకున్న ఒక చిన్నపాటి ఔషధం అనమాట. పచ్చకర్పూరం ఒక పది గ్రాములు, ముద్ద కర్పూరం అయినా పర్వాలేదు. వాము పువ్వు, పుదీనా పువ్వు, ఈ మూడింటిని కలిపి ఇవి సమానంగా తీసుకుందాం. పది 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 గ్రాములు చొప్పున ఒక గాజు సీసాలో వేసేసి మూత పెట్టేసుకుంటే ఒక రెండు గంటలకి దానంతట అది లిక్విడ్ లాగా తయారైపోతుంది అనమాట. విపరీతమైన తలపోటు వచ్చినప్పుడు కాస్త నొసటికి రాసుకోవడం, జలుబు దగ్గుగా ఉన్నప్పుడు నీళ్ళల్లో రెండు మూడు చుక్కలు వేసి ఆవిరి పట్టుకోవడం, అలాగే నొప్పులుగా అనిపించినప్పుడు కాళ్ళు, ఈ మోకాళ్ళు అవి నొప్పులుగా అనిపించినప్పుడు కాస్త కొబ్బరి నూనెలో కలిపి రాసుకోవడం వల్ల చాలా ఉపశమనంగా ఉంటుంది. మన చేత్తో మనం తయారు చేసుకుంటాం కాబట్టి తొందరగా తగ్గిపోతాయి అన్నమాట. ఈ సీసాలేమో ఆహ్, సెంట్ అమ్ముతారు కదా, అక్కడ అడిగి తెచ్చుకున్నాను. మూడు సీసాలు నలభై రూపాయలు తీసుకున్నారు. ఇవేమో ముప్పై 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 రూపాయలు చొప్పున తీసుకున్నట్టున్నారు. మొత్తం నాకు ఒక నూట యాభై నూట అరవై రూపాయల్లో ఈ మూడు బాటిల్స్ ఇలా తయారైపోయాయి. చాలా ఉపశమనంగా అనిపించింది, ఉపయోగంగా అనిపించింది నాకు.